నమస్తే, నేను మీ Badri sir. Welcome to our Bhagyanagar Toppers Institute. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల ఉన్నటువంటి నిరుద్యోగ సో సోదర సోదరుమణులందరికీ కూడా శుభాకాంక్షలు, దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ విజయదశమి పండుగను పురస్కరించుకొని రెండు తెలుగు రాష్ట్రాలలో కనుక పరిశీలించినట్లయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ని పక్కగా అమలు చేస్తున్నట్టుగా మనం చూడవచ్చు. నిన్ననే మనకు ప్రకటించినటువంటి డిఎస్సి ఫలితాల ద్వారా అర్థం చేసుకునేటువంటిది ఏంటంటే, ఒక షెడ్యూల్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఆ షెడ్యూల్ ప్రకారము నోటిఫికేషన్స్ను కంప్లీట్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి రిజల్ట్ కూడా ఇవ్వడమైంది. దీని దృష్టిలో కనుక చూసినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాలలో, అలాగే అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ తెలంగాణలో కానీ షెడ్యూల్ ప్రకారం వస్తుంది. కాబట్టి ఈ తెలంగాణ ఆంధ్రలో పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మన భాగ్యనగర్ టాపర్స్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ మల్యాద్రి సారు మీ యొక్క డౌట్లన్నింటిని కూడా క్లారిఫై చేస్తారు. So welcome to sir Malyadri sir గారు. ఇప్పుడు మీ యొక్క సమస్యలపైన అన్నింటినీ కూడా క్లారిఫై చేస్తారు. సో సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న నిరుద్యోగులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య నోటిఫికేషన్స్ ఎప్పటి వరకు రావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి ఏంటి సార్?
ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ప్రకారం చూస్తే రెండు రాష్ట్రాల్లో కూడా దసరా తర్వాత నుంచి రాష్ట్రాల్లో ఉన్న నిరుద్యోగులందరూ కూడా అక్షర యుద్ధాన్ని ప్రారంభించండి, అంటే మీ ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు ప్రిప సీరియస్గా రివిజన్ మొదలుపెట్టండి. కోచింగ్ లేని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఖచ్చితంగా కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఆ కోచింగ్ కూడా ఆఫ్లైన్ కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ మధ్యకాలంలో చూస్తే తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించి రిజల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మాకున్న సోర్సెస్ ప్రకారం తెలంగాణలో ఉన్న జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దాన్ని తూచా తప్పకుండా వందకి వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తున్న సంగతి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా విచారణలో మాకున్న సోర్సెస్ని బట్టి తెలంగాణలో ఉన్న Constable, ఎస్ఐ నోటిఫికేషన్ రెండు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో notification ఖచ్చితంగా వస్తుంది.
April
మళ్ళీ ఒకసారి కూడా చాలామంది విద్యార్థులు అంటే మాకు ఇన్స్టిట్యూట్కి ఫోన్ ద్వారా కానీ ఈవెన్ కోచింగ్లో ఉన్న విద్యార్థులు కూడా, sir మా ఫ్రెండ్స్ సీనియర్లో ఏ ఏజ్ ఎంత పెంచుతున్నారా తగ్గిస్తున్నారా అని చెప్పేసి అదొక మిలియన్ డాలర్ల క్వశ్చన్ అయిపోయింది.
sir sir
నాకున్న సోర్స్ ప్రకారం మీకు దీని మీద పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఏజ్ అనేది తెలంగాణ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి జనరల్ అభ్యర్థులకి మినిమం ఎయిటీన్ నుంచి maximum age twenty nine years వరకు ఉంది.
పద్దెనిమిది సంవత్సరాలు సార్ తొమ్మిది జనరల్
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది వరకు. యాక్చువల్గా కోవిడ్ జీవో అవన్నీ కూడా ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉండేది. కానీ జీవో నెంబర్ థర్టీ ప్రకారం యూనిఫామ్ జాబ్స్ కూడా ఇంకో టూ ఇయర్స్ పెంచడం జరిగింది. అది ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి మార్చి నుంచి ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి వరకు ఆ జీవో నెంబర్ థర్టీ అనేది రెండు సంవత్సరాలు దాని కాలపరిమితి.
రెండు సార్
అంటే రానున్న నోటిఫికేషన్కి ఏజ్ ఖచ్చితంగా జనరల్ అభ్యర్థులకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ నైన్ ఇయర్ వరకు ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఇదే ప్రామాణికంగా తీసుకొని అభ్యర్థులు గమనించండి.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది వరకు కానిస్టేబుల్కి ఎలిజిబుల్ ఉంటారు.
తొమ్మిది
ఎవరు సార్ అంటే జనరల్ ఓసీ వాళ్ళకు
జనరల్ అభ్యర్థులు ఓసీ. నెక్స్ట్ మిగతా ఆల్ బీసీ క్యాండిడేట్స్ కానీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి plus five years relaxation, అంటే twenty nine plus five thirty four years వరకు ఉంటుంది.
plus five years thirty four years వరకు ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఉన్నటువంటి అవకాశం, పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఉన్న యువత మొత్తం కూడా ఈ పోలీస్ ఉద్యోగ నియామకాల అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అట్లాగే సార్, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ యువత నోటిఫికేషన్ పైన ప్రాబ్లం sir.
ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్న కేసు కూడా ఒక కొలిక్కి రావడం జరిగింది.
Sir
గౌరవ హోమ్ మినిస్టర్ నిన్న కాక మొన్ననే ఒక ప్రెస్ statement కూడా ఇవ్వడం రిలీజ్ చేయడం జరిగింది.
sir సార్
ఆల్రెడీ మధ్య మార్గంగా ఎవరైతే కేసు వేసిన హోమ్ గార్డ్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ ప్రాసెస్కి ఎలో చేయడం అని చెప్పేసి కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్తో సంబంధం లేకుండా అందరూ కూడా ఎవరైతే హోమ్ గార్డ్స్ ఉన్నారో, ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై అయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ నెక్స్ట్ అవకా అందరికీ అవకాశం కల్పించడం జరిగింది.
అవకాశం
త్వరలోనే ఈవెంట్స్, డేట్స్, ఎగ్జామ్స్ రానున్న మూడు నుంచి ఐదు నెలల లోపల కంప్లీట్ ప్రాసెస్ జరుగుతుంది. ఇంకా ఈ ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల శుభవార్త ఏంటి అంటే, మేము తెలుసుకున్న హోమ్ మినిస్ట్రీ వర్గాల ద్వారా అక్కడ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఏపీలో కూడా జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్న సంగతి తెలిసింది.
సార్ సార్
అక్కడ APPSC చైర్మన్ కూడా కొత్త చైర్మన్ అపాయింట్మెంట్ చేస్తున్నారు. ఈ కమ ఈ వన్ వీక్లో కావచ్చు నాకు తెలిసి, నాకు information ప్రకారం.
Anuradha madam sir
అయిపోయిన తర్వాత అక్కడ కూడా ఏపీపీఎస్సిని, పిఆర్బి బోర్డుని, ఏవైతే నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక గొడుగు కిందకి తీసుకొచ్చేసి జా సేమ్ తెలంగాణలో అయితే ఎలా జాబ్ క్యాలెండర్ ఉందో ఏపీలో కూడా జాబ్ క్యాలెండర్ ఉండాలని చెప్పేసి దాని మీద లోకేష్ గారు దృష్టి పెట్టడం జరిగింది.
board sir సార్ ఒక సార్ సార్
మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ కూడా ట్వంటీ ఫైవ్లో మళ్ళీ కొత్త ఎస్ఐ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎస్ఐ నోటిఫికేషన్ కూడా, కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా, వేకెన్సీస్ కూడా గత నోటిఫికేషన్ కన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంకా hundred to one fifty percent vacancies extra ఉన్నాయి. అవన్నీ కూడా ఫిల్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు.
sir అంటే సుమారుగా ఒక పదివేల పైన ఎక్స్పెక్ట్ చేయవచ్చా సార్?
Constable మాత్రం minimum seven thousand five hundred నుంచి ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయి.
Constable అయితే ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు, సెవెన్ అప్రాక్సిమేట్
సెవెన్ సబ్ ఇన్స్పెక్టర్స్ మాత్రం ఖచ్చితంగా థౌజండ్ వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు ఏపీలో.
ఎస్ఐలో ఎస్ఐ అనేటువంటి పోస్ట్ అంటే చాలా చూడండి ఆంధ్రప్రదేశ్ మిత్రులారా, మీరు గతంలో వన్ మార్క్తో లేదా దగ్గరకు వచ్చి మిస్ అయి ఉంటే ప్రిపరేషన్ స్ట్రాటజీని మొదలుపెట్టండి. నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉందంటున్నారు. అంటే ఇప్పుడు పోలీస్ అమరవీరుల దినోత్సవం అక్టోబర్ ఇరవై ఒకటి వరకు ఈ శుభవార్తను వినొచ్చా సార్?
అంత తొందరగా డేట్స్ అంటే ఏం ఫిక్స్ చేయలేము. కాకపోతే మాత్రం తెలంగాణలో ఆల్రెడీ క్లారిటీ ఉంది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో.
తెలంగాణలో క్లారిటీ ఉంది వాస్తవం
ఏపీలో మాత్రం ఈ రిక్రూట్మెంట్ అయిపోయిన తర్వాతనే కొత్త రిక్రూట్మెంట్ క్లారిటీ వస్తుంది.
సార్.
కాకపోతే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అంటే ఈ రిక్రూట్మెంట్ ఎలా ఉంటుంది డేట్స్తో మాత్రం ఖచ్చితంగా ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఈ షెడ్యూల్ వస్తుంది. ఏది Constable షెడ్యూల్ వస్తుంది.
ఇది Constable బ్యాలెన్స్ ఆరు వేల ఐదు sir.
ఆ షెడ్యూల్ వచ్చిన తర్వాత two thousand twenty five January or ఫిబ్రవరిలో మాత్రమే ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి నోటిఫికేషన్ అప్పుడు అనేది ఏపీలో క్లారిటీ వస్తుంది
అంటే సంక్రాంతి పండుగ కొత్త నోటిఫికేషన్ చూడొచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఈ బ్యాలెన్స్ ఉన్నటువంటి ఆరు వేల ఒక వంద Constable క్లారిటీ వస్తుంది.
వస్తుంది వస్తుంది ప్రిపరేషన్ చేసుకోవాల్సిందే.
సో వాళ్ళు ప్రిపరేషన్ చేసుకోవాల్సిందే
సరే, అక్టోబర్కి వచ్చిన ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి మార్చ్కి వచ్చిన మా ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాం, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పరిగెత్తడానికి టైం సరిపోతుంది తప్ప సబ్జెక్ట్ నేర్చుకోవడానికి, గ్రాండ్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి, చాప్టర్ వైజ్గా ప్రిపేర్ కావడానికి టైం సరిపోదు.
సార్. సార్ సార్
ప్రతి ఒక్క నిరుద్యోగి ఏమనుకుంటాడంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఎగురుదాం అనుకుంటాడు. అది ఆ ర్యాంక్ ట్రాక్లోంచి బయటకు రండి. టెన్త్ క్లాస్ అంటే వన్ ఇయర్ చదువుతాం, ఇంటర్మీడియట్ అంటే టూ ఇయర్స్ చదువుతాం, డిగ్రీ అంటే ఓ త్రీ ఇయర్స్ చదువుతాం. అలాగే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లో ఉద్యోగిగా మారాలంటే మాత్రం మినిమం వన్ ఇయర్ కేటాయించకుండా ఏ స్టూడెంట్కి కూడా సాధ్యపడదు. మీరు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టూ త్రీ మంత్స్ ప్రిపేర్ అవుతామంటే అది నెక్స్ట్ నోటిఫికేషన్కి ఇది అనుభవం కోసం పనికొస్తుంది తప్ప ఉద్యోగం రావడానికి మాత్రం రాదు. ఈ ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో గ్యారంటీ ఉండదు కాబట్టి వచ్చిన అవకాశాన్ని జార విడుచుకోవద్దు అంటే మాత్రం రెండు రాష్ట్రాల్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని ఉద్యోగం సాధించే సంవత్సరంగా పెట్టుకోండి. ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మొదలుపెట్టండి.
అంటే నిరుద్యోగి ఉద్యోగిగా మారాలంటే సమయాన్ని అర్థం చేసుకొని ప్రణాళికను ముందే ముందస్తు ప్రిపేర్ కావడం చాలా మంచిది అని చెప్పేసి సార్ అంటున్నారు. సో ఈ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఫాలో అవుతుంది కాబట్టి వాళ్ళు ప్రిపరేషను వెంటనే ప్రారంభించాలా సార్, లేకపోతే నోటిఫికేషన్ పడితే?
ఆల్రెడీ ప్రారంభించాలని మీరు అడుగుతున్నారు బద్రి సార్ ఇప్పుడు.
సార్
కాకపోతే భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లోనే ఇప్పుడు ఎనిమిదో బ్యాచ్ రన్ అవుతున్నది.
సార్
అంటే ఆల్మోస్ట్ ఆల్ గత సిక్స్ టు ఎయిట్ మంత్స్ నుంచే, అంటే ఇప్పుడు ఎయిత్ మంత్ అక్టోబర్ మంత్లో ఉన్నాం కదా, two thousand twenty four January January month నుంచే మన దగ్గర బ్యాచ్ స్టార్ట్ అవ్వడం జరిగింది. కొన్ని బ్యాచెస్కి సిలబస్ పూర్తి కావడం కూడా జరిగింది, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా పూర్తి కావడం జరిగింది. మళ్ళా కొత్త బ్యాచెస్ దసరా తర్వాత దసరా తర్వాత అంటే అక్టోబర్ ఎయిటీన్త్ ఎయిటీన్త్కి తెలుగు మీడియం బ్యాచ్ మరియు ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ సపరేట్ సపరేట్గా కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి.
దస్
ఇంకా మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టాలంటే ఇంకా మొదలు పెట్టకపోతే చాలా వెనకబడ్డ ప్రపంచంలో ఉన్నట్టున్నారు ఇంకా వాళ్ళు.
అంటే ఇంకా ఈ అంటే ఈ ప్రశ్న ఎందుకు లేవెత్తున్నాం సార్, ఈ మధ్య కాలంలో తెలంగాణలో యువత కంప్లీట్గా నోటిఫికేషన్స్ పైన ఆధారపడి ఉన్నారు అనేటువంటిది భ్రమ నుంచి బయటికి రావడం కోసం అడిగినాం సార్.
అంటే ఏం జరిగిందంటే అంటే అట్లా విద్యార్థి తప్పేం లేదు అందులో. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ రావటము, కోర్టు కేసులు, పేపర్ లీక్లు అంటాం, లేదా ఏదో ఒక విధంగా కోర్టు కేసులు పైన పడటం, ఏజ్ మీద కానీ లేకపోతే లాంగ్ ఈవెంట్స్ మీద కానీ డిఫరెంట్ డిఫరెంట్ వల్ల వాయిదాలు పడుతూ వచ్చినాయి.
అవును అవును
కాబట్టి ఇంకా స్టూడెంట్ ఇంకా అదే ట్రాన్స్లో ఉన్నాడు, మళ్ళీ నోటిఫికేషన్లు పడతాయా, పడితే వాయిదా పడదా, వాయిదా పడేటప్పుడు మాకు టైం దొరుకుతుంది కదా అన్న.
అవును
కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి జరిగే అవకాశం లేదు. వందకి వంద శాతం యాజ్ ఆన్ షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్స్ వస్తే ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి.
దానికి నిదర్శనం డిఎస్సి
దాన్ని దృష్టిలో పెట్టుకు దాని దానికి నిదర్శనమే ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ పడుతుందా పడుతుందా అంటే డిఎస్సి ఎగ్జామ్ నోటిఫికేషన్ పోస్ట్ పెంచడం అయిపోయింది, ఎగ్జామ్ పెట్టడం అయిపోయింది, రిజల్ట్ ఇవ్వడం కూడా జరిగిపోయింది.
డి డిఎస్సి సార్
నెక్స్ట్ డిఎస్సి మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి మార్చిలో నెక్స్ట్ అనౌన్స్ కూడా జరుగుతుంది జరుగుతుంది.
వాళ్ళు అనౌన్స్ కూడా. సో కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి యూనిఫామ్ కోసం కష్టపడుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ పాయింట్ని గుర్తు చేసుకోండి. ఏజ్ కూడా మీకు కంఫర్ట్ జోన్లకు వచ్చింది, నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ అనౌన్స్ అయింది. పోస్టులు నెంబర్ల పైన అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి దానికన్నా పడే కంటే మీ మైండ్ యూనిఫామ్ తొడగాలంటే ఖచ్చితంగా గురుగారు మళ్ళీసారి చెప్పినట్టు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో ఈ ప్రశ్న నేను లేవనెత్తడానికి కారణం ఏంటంటే ఇంకా కొంతమంది ఆ ప్రీవియస్లో ఒక మార్క్తో జాబ్ పోయిన వాళ్ళు, దగ్గరలో వచ్చిన పోయిన వాళ్ళు ఇంకా వాళ్ళు కొత్త తరానికి ప్రిపరేషన్కి బ్రేకప్ వేస్తున్నట్టుగా క్లారిటీ లేదు తెలంగాణ యువతలు. అందువల్ల అడిగినాం సార్. అలాగే మరి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ఎలాంటి వాతావరణం సార్ రాబోయేటువంటి తెలంగాణ విద్యార్థులకు అవకాశం?
యూనిఫామ్ జాబ్స్ అనగానే అన్ని అంటే కొన్ని ఆ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ ఏమంటే మీకు విమర్శించట్లేదు, ఇన్స్టిట్యూట్ వాళ్ళు కానీ లేదా ఓన్గా ప్రిపేర్ కానీ ఎప్పుడైతే యూనిఫామ్ జాబ్ అనగానే మైండ్కి వచ్చి విద్యార్థికి వచ్చే ఒక ఆలోచన ఏంటంటే కొత్త షూ కొనుక్కోవాలి, పరిగెత్తాలి, పరిగెడితే మనం పోలీసు ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతాడు.
సార్
అంటే ఫీలింగ్ మాత్రమే అది.
ఫీలింగ్ మాత్రమే,
అది సినిమాల ప్రభావమా లేకపోతే యూట్యూబ్లో ఉన్న వీడియోల ప్రభావమా? ఒకసారి యూనిఫామ్ జాబ్ అనగానే మనకు కూడా మనోడికి ఏమొస్తామంటే జిమ్కి వెళ్ళాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి షూ కొనుక్కోవాలి, మంచి టీ షర్టు, మంచి మంచి ట్రాక్ షూట్ కొనుక్కోవాలి, మంచిగా గ్రౌండ్కి పోవాలంటాడు, ఆ ట్రాన్స్లో ఉంటాడు.
గ్రౌండ్లో ఉండాలి. కానీ వాస్తవం అది కాదు,
వాస్తవ పరిస్థితి అనేది అంటే గ్రౌండ్ అవసరమే, కానీ గ్రౌండ్ అనేది ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఎగ్జామ్ ప్రిపేర్ కావాలనేది అది గమనించాలి.
అవసరం గమనించాలి.
అది ఉద్యోగం సాధించిన క్యాండిడేట్ని అడిగితే చెప్తాడు, లేదా ఉద్యోగ ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఉద్యోగం రాని వాళ్ళు కూడా మీ మీ ఊర్లలో ఉంటారు, వాళ్ళని అడిగినా చెప్తారు ఎలా ప్రిపేర్ అయితే యూనిఫామ్ జాబ్ వస్తుందని చెప్పి. First mental stability, అంటే ఫస్ట్ పేపర్ బ్యాలెన్స్ చేయగలగాలి. Arithmetic, reasoning, English, all general studies, history, polity, geography, general science, G K and current affairs, వాటి మీద మినిమం పరిజ్ఞానం తెచ్చుకున్న తర్వాత గ్రౌండ్ మొదలు పెడితే బాగుంటుంది. అలా కాకుండా చదువుకుందాంలే తర్వాత ముందు గ్రౌండ్ మొదలు పెడితే ఫిజికల్గా అలసిపోతావు, మెంటల్గా పనిచేయలేవు మెంటల్గా పనిచేయలేవు.
ఫిజికల్ కలిసిపోతాం, వాస్తవం సార్. స్ట్రెయిన్ పడుతుంది. అవును,
ముందు మెంటల్గా మెంటల్ స్టాండర్డ్నెస్ పెంచుకొని, అంటే పేపర్ మీద మినిమం బ్యాలెన్స్ అయిన తర్వాత గ్రౌండ్ మొదలు పెడితే అవి రెండు బ్యాలెన్స్ అవుతాయి.
బ్యాలెన్స్ అవుతుంది.
ఒక్కసారి గ్రౌండ్ చేయటం మొదలు పెట్టినామంటే సెలక్షన్ వరకు గ్రౌండ్ ఆపొద్దు.
అవును
మనకు క్లారిటీ ఉంది, ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుందని తెలుసు, ఆగస్టులో ప్రిలిమ్స్ వస్తుందని తెలుసు.
అవును అవును,
ఆగస్టులో ప్రిలిమ్స్ అయిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్కి రిజల్ట్, రిజల్ట్ తర్వాత వన్ మంత్కో ఫార్టీ ఫైవ్ డేస్కో ఈ ఈవెంట్స్ ఉంటాయి.
మనకి ఈవెంట్స్ ఉంటాయి అంటూ
అంటే అట్లీస్ట్ ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఈవెంట్ చేయడానికి nine months to one year time ఉంది.
వన్ ఇయర్. అవును,
ఇక్కడ నుంచి వన్ ఇయర్ ఆల్రెడీ మాకు ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అక్కడ పీటీసీలో ఉండే ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్స్ కానీ లేదా ఇక్కడ నేషనల్ కోచెస్ అని చెప్పేసి
సంవత్సరం. సార్ సార్ అవును
ఎన్సీసీ ఇన్స్ట్రక్షన్ చెప్తారు.
అవును
ఏం చెప్తారంటే టూ మంత్స్ ప్రాక్టీస్ చేస్తే గ్రౌండ్ రాదు, త్రీ మంత్స్ గ్రౌండ్ చేస్తే క్వాలిఫై అవుతారు, ఫోర్ మంత్స్ క్వాలిఫై రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మినిమం మెరిట్ వస్తుంది.
అవును, మెరిట్ వస్తుంది.
మంచి మెరిట్ కావాలంటే ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ చేస్తే వస్తుంది, వన్ ఇయర్ కన్నా ఎక్కువ చేస్తే హాస్పిటల్ పాలవుతారని చెప్తారు.
అవును,
అది వాళ్ళే చెప్తారు, నా నా సొంత అభిప్రాయం కాదు కాబట్టి నేను ARITHMETIC REASONING expert ఉంది తప్ప ఫిజికల్ ఎక్స్పర్ట్ కాకపోయినా కూడా నాకున్న ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఓల్డ్ స్టూడెంట్స్ ద్వారా కానీ లేదా అక్కడ పీటీసీలో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ కానీ వాళ్ళు చెప్పేది ఏంటి అంటే అక్కడ పీటీసీలో కూడా చెప్తారు ట్రైనింగ్ అంటే నైన్ మంత్స్ మేము ఫిజికల్ ట్రైనింగ్ ఇచ్చేది, పేరుకి వన్ ఇయర్ ఇక్కడ ఉంటారు తప్ప థియరీ క్లాసులు అవన్నీ పోయిన తర్వాత కూడా మ్యాక్సిమం ఇచ్చేది nine months training.
వారే చెప్తారు, వాళ్ళే చెప్తారు. అంటే ఇప్పుడు సార్ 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 ఫైనల్గా పీటీసీకే వెళ్ళేది. అవును అవును, Nine month
ఎప్పుడు కంప్లీట్గా జాబ్ సెలక్షన్ అయిన తర్వాత ప్రాపర్ డైట్ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే నైన్ మంత్స్కే ట్రైనింగ్ సరిపోతుంది.
సరిపోతుంది.
కానీ ఇక్కడ ఇక్కడ విద్యార్థులకి ప్రాపర్ డైట్ ఉండదు, అంత అవసరం కూడా లేదు.
సెలెక్షన్ కావాలి కదా.
One year one and half year shoe కొనుక్కొని రెండు రకాల షూలు అరగొట్టేసి షూలు మార్చుకొని one one and half year పరిగెత్తి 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 శరీరానికి అలసట తప్ప ఉద్యోగం వచ్చేది ఉండదు.
శరీరానికి అలసట తప్ప తక్కువ ఛాన్స్.
గ్రౌండ్ అనేది చేయండి, నేను కాదంటలేను, గ్రౌండ్ ఖచ్చితంగా ఇంపార్టెంటే సెలక్షన్స్లో, మెరిట్ కూడా రావాల్సిందే ఉద్యోగం కావాలంటే.
అవును,
ఎందుకంటే సివిల్ పోస్టులు తక్కువ ఉంటే ఏఆర్ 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 కానీ APPSC కానీ ఎస్పీఎఫ్ కానీ కొంచెం జాబులు ఎక్కువ ఉండే అవకాశం కాబట్టి ఫిజికల్ అవసరమే. కానీ ఎప్పుడు వన్స్ గ్రౌండ్ స్టార్ట్ చేసినామంటే end of the day selection అయ్యేంత వరకు గ్రౌండ్ ఆపొద్దు.
ఎస్,
కాబట్టి దానికి అంత లాంగ్ టైం కనుక నువ్వు ప్రిపేర్ అయితే ఫిజికల్గా స్ట్రెయిన్ బాడీ ట్యూన్ అయితే తప్ప మెంటల్గా ట్యూన్ కావు, పేపర్ బ్యాలెన్స్ కాదు, ఉద్యోగం వచ్చే అవకాశం లేదు.
తక్కువ. సో ఫిజికల్గా ఫిట్నెస్ అవసరమే, కానీ అది ఉపయోగపడాలంటే మనం మెంటల్ స్ట్రెంగ్త్ పెంచుకోవాలంటే సబ్జెక్ట్ ఉండాలి. సో సబ్జెక్ట్ ఫస్ట్ పెంచుకుందాం, దాంతో సైమంటెన్స్గా మనం ఈ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ తీసుకుందాం సార్. అట్లాగే సార్, ఈ ముఖ్యంగా సామాజిక వర్గం అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు మాకు మా యొక్క కమ్యూనిటీలో ఇంత కట్ ఆఫ్ మార్క్స్ వస్తే సరిపోతాయనే భావన ఉన్నారు. అది సరైందా ప్రస్తుత పోటీ పరీక్షలలో?
అది ఎప్పుడంటే అంటే ఒక నా మన లోకల్ భాషలో చెప్పుకోవాలంటే మా బాబాయ్ కాలంలోనో మా పెదనాన్న కాలంలో అవి సరిపోతుండే. అదే ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అది ఉండే. ఏది ఎస్సీ ఒక twenty years back ఓ SC ST అంటే ఓసీ కన్నా ఒక పది మార్కులు తక్కువ ఉంటుంది కాబట్టి ఆ మా కొద్దిగా తక్కువ చదువుకుంటే అయిపోతుంది చెప్పి.
రెండు దశాబ్దాల క్రితం
కానీ లాస్ట్ ఫోర్ రిక్రూట్మెంట్స్లో ఎయిదర్ ఎస్ఐ, Constable are నిన్న వచ్చిన డిఎస్సిలో కూడా చూసుకుంటే ఈవెన్ డిఎస్సి రిజల్ట్ దగ్గర పెట్టుకుని చూస్తే తెలిసిపోతుంది డిస్ట్రిక్ట్ వైజ్.
డిఎస్లో వీళ్ళే టాపర్స్.
ఓసీ పాపులేషన్ కన్నా ఎస్సీ ఎస్టీ పాపులేషన్ కన్నా బీసీ పాపులేషన్ ఎక్కువ.
అవును,
ఎవరు అన్నా కాకపోయినా అక్కడ చదువుకునే ఆయా కేటగిరీలో చదువుకునే వాళ్ళు కూడా డెవలప్ అయినరు.
వాస్తవం అది. అవును,
కొన్ని జిల్లాల్లో ఓసీ కటాఫ్ కన్నా కూడా బీసీ కటాఫే ఎక్కువ ఉంటుంది.
బీసీ ఎక్కువ. అవును,
ఈ ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత ఓసీ కటాఫే తక్కువ ఉంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వచ్చిన తర్వాత బీసీ కటాఫే ఎక్కువ ఉంది.
ఈడబ్ల్యూఎస్ తర్వాత ఎక్కువ ఉన్నాయి.
కాబట్టి దయచేసి ప్రతి క్యాండిడేట్ కూడా you are the O O C కూడా కాదు, ప్రతి డిస్టిక్ వైజ్గా స్టేట్ వైజ్గా ఓపెన్ కేటగిరీ అనేది ఒకటి ఉంటుంది.
అవును,
ముందు ఆ ఓపెన్ కేటగిరీ కోసం పోటీ పడడానికి ప్రయత్నం చేయండి.
you are unreserved category.
Unreserved category, Unreserved అంటే ఇక్కడ ఏపీలో నోటిఫికేషన్ పడ్డా తెలంగాణలో పోయి అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ నోటిఫికేషన్ పడ్డా కూడా AP వాళ్ళు వచ్చి అప్లై చేసుకోవచ్చు.
Yes sir. వాళ్ళు yes sir,
దాన్ని స్టేట్ వైడ్ ఓపెన్ అంటాం.
yes sir,
ఆ స్టేట్ వైడ్ ఓపెన్ కోసం పోటీ పడడానికి ప్రయత్నం చేయండి.
సార్
మా క్లాస్ రూమ్లోకి వస్తే బాగా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే ఫస్ట్ స్టూడెంట్కి చెప్పేది ఏంటంటే దయచేసి రిజర్వేషన్లు ఈ క్షణంతో వదిలేయండి అని చెప్తాం.
sir thank you sir.
మీరు స్టేట్ వైడ్ ఓపెన్ కోసం పోటీ పడండి. అయితే స్టేట్ వైడ్ ఓపెన్లో జాబ్ వస్తుంది, స్టేట్ వైడ్ ఓపెన్లో రాకపోయినా అట్లీస్ట్ నీ జిల్లాలో, నీ రాష్ట్రంలో, నీ క్యాస్ట్ కేటగిరీలోనే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు ఏ రిక్రూట్మెంట్ అయినా చూసుకోండి, O C cut off, B C, A B D ఈ cutoff అన్నీ కూడా one mark, one point five, one mark కూడా లేవు, zero point five, zero point two five marks gap తోటి ఉన్న వేకెన్సీస్ అన్నీ క్లోజ్ అయిపోతున్నాయి.
Sir sir చివరిగా
అలాగే ఈవెన్ బీసీకి ఎస్సీకి కూడా పెద్దగా ఏం లేవు, టూ మార్క్స్, త్రీ మార్క్స్.
చిన్న చిన్న తప్పిదాలు సార్. చివరిగా సార్, ముఖ్యంగా ఈ పిల్లలలో ఏంటంటే బాగా చదువుతున్నారు కానీ ఎగ్జామ్ దగ్గర పోయేటప్పుడు ఫోబియా వస్తుంది. దానికి వాళ్ళు ప్రిపేర్ అయ్యేటప్పుడు రన్నింగ్ నోట్స్ రాయకపోవడమా కేవలం, లేదా మాధ్యమాల మధ్య ఆధారపడ్డమా సార్?
అది కోవిడ్ వచ్చిన తర్వాత జనాల ప్రిపరేషన్లో చాలా మార్పులు రావడం జరిగింది. మార్పు అనేది మంచికి వస్తే ఆహ్వానించవచ్చు, మంచి మార్పును ఆహ్వానించవచ్చు, తప్పులేదు.
అవును అవును అవును
కానీ అవన్నీ కూడా లోపభూయిష్టం వచ్చిన మార్పులే ఎక్కువ రావడం జరిగింది కోవిడ్ తర్వాత.
కోవిడ్
వచ్చింది ఒకటి study hall.
Study hall.
Study hall అంటే ఇక అది ఒకటి మూగోడి ప్రపంచంలో గతంలో ఎప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు మూకీ సినిమా, టాకీ సినిమా చూసిన ఆ మూకీ సినిమా లాగా అంటే ఓన్లీ బొమ్మలు మాత్రమే ఉంటాయి, సౌండ్ ఉండదు.
అవును, మూకి బొమ్మ.
అలాంటి టైం వీడు పోతాడు, స్టడీ హాల్లో కూర్చుంటాడు, మా టెన్ అవర్స్ స్టడీ హాల్లో ఉంటాడు.
అవును,
అలా ఖచ్చితంగా ఒక టూ అవర్స్ కూడా క్వాలిటీ చదివే టైం ఉండదు.
ఓకే
అదొకటి. రెండో మార్పు ఏంటంటే అవైలబిలిటీ ఆఫ్ మెటీరియల్ ఎక్కువైపోయింది.
మెటీరియల్ ఎక్కువ అయిపోయింది, ఏవి తీసుకోవాలో తెలియదు.
అంటే ఆ యాప్ కొనుక్కో, ఏది ఆ యాప్ కొనుక్కో తొంభై తొమ్మిది రూపాయలే, ఈ యాప్ కొనుక్కో నలభై తొమ్మిది రూపాయలే, ఈ యాప్ కొనుక్కో నా బర్త్డే సందర్భంగా రూపాయే.
సార్ అవును,
అదేంటంటే అరే టీ టీ కోసమే ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నాం కదా, ఇదేదో రూపాయి అంటే నలభై తొమ్మిది రూపాయలు అంటే అని చెప్పేసి అది పెద్ద బర్డెన్ కాదని చెప్పి డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. అది కొంత తింటున్నాడు, ఇది కొంత తింటున్నాడు, ఏది తినాలో తెలవక ఏది చేయాలో తెలవక క్వాలి క్లారిటీ లోపిస్తుంది.
దాన్ని క్లారిటీ లోపిస్తాను
ఏది తిన్నా సరే ఆఫ్లైన్ అనేదే ఇంపార్టెంట్.
సార్. ఎస్
ఆన్లైన్ యాప్లు అనేవి ఆఫ్లైన్కి సబ్స్టిట్యూట్ కానే కాదు.
కావు. సో రన్నింగ్ నోట్స్ కంపల్సరీ రాసి ఓన్ నోట్స్ చేసుకోవాలి. ఇప్పుడు అక్కడ సార్లు చెప్పినటువంటి
ఈవెన్ ఆఫ్లైన్లో కూడా ఏ ఆ ఇన్స్టిట్యూట్ ఈ ఇన్స్టిట్యూట్ అని చెప్పలేను, క్లాస్ రూమ్ నోట్స్ కంపల్సరీ రాయాలి.
సార్ సార్
ఏ నోట్స్ ఏ బుక్ అయినా మళ్ళీ క్లాస్ నోట్స్తో పాటు చెప్తారన్నమాట. అకాడమిక్ బుక్ చదవండి అని ఒక ఆయన చెప్తాడు, లేకపోతే ఈ నా బుక్ కొనుక్కోండి అనో, లేకపోతే మార్కెట్లో పలానా బుక్ బాగుంటుందనో, అంటే గైడెన్స్ కోసం చెప్తారు.
అవును అవును
అది మరి చదవద్దని చెప్పండి, ఖచ్చితంగా చదవాల్సిందే.
చదవాలి,
కానీ ఆ బుక్ కొనుక్కున్న ఏ విద్యార్థి కూడా ఫస్ట్ మూడు చాప్టర్ల కన్నా ఎక్కువ చదవట్లేదు.
అదో పెద్ద ప్రాబ్లం.
కొనుక్కుంటున్నాడు, ఫస్ట్ రెండు చాప్టర్లు చదువుతున్నాడు, తర్వాత ఏదో విధంగా డైవర్షన్ వస్తున్నది, మళ్ళీ ఆ బుక్ పక్కన పెట్టేస్తున్నాడు.
అవును అవును
అలా కాకుండా చదివిన బుక్ని ఆ ఉన్న మ్యాటర్ని షార్ట్ నోట్స్ చేసేసుకొని షార్ట్ నోట్స్ తీసుకొని హ్యాండ్ రైటింగ్ నోట్స్లో రాసేసుకుంటే ప్రతిదానికి కూడా ఈయన సొంత నోట్స్ ఉంటే అలాంటి ప్రిపరేషన్ వల్ల ఉపయోగం ఉంటుంది.
సార్ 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 అంటే మీరు చెప్పేది ఏంటంటే సార్, వీళ్ళు ఖచ్చితంగా గురువుల పర్యవేక్షణలో అది ఆఫ్లైన్లో డైరెక్ట్ ఉంటే ఆ లోపాన్ని సవరించుకోవచ్చు.
గురువుల పర్యవేక్షణ కాకుండా ఆఫ్లైన్లోకి వస్తే క్లాస్లో ఓ యాభై మందో వంద మందో ఉంటారు.
అవును,
మనం ఏం చేస్తున్నాం, మన మనతో పాటు ఏం చేస్తున్నారు, మనం ఈ వంద మందిలోనే మనం ఏ పొజిషన్లో ఉన్నామో తెలిస్తే రేపు ఆ జిల్లాలో అయినా రాష్ట్రంలో అయినా మనకు అవగాహన వస్తుంటుంది.
మనతో పాటు ఎవరు. అవును, ఓకే ఓకే
సండే ప్రతి సండే ఎగ్జామ్ పెడుతుంటాం. ఇక్కడ భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ప్రతి గురువారం వచ్చేసి జనరల్ స్టడీస్ ఎగ్జామ్ పెడతాం.
అవును
ప్రతి సండే వచ్చేసి ARITHMETIC REASONING ఎగ్జామ్ పెడతాం. ఆ ఎగ్జామ్ కూడా గ్రాండ్ టెస్ట్ అని చెప్పేసి సిలబస్ కాని చెప్పాం.
అవును
ఏ సిలబస్ అవుతుందో సిలబస్ అయ్యే దాంట్లో నుంచే క్వశ్చన్ పేపర్ వస్తుంది కాబట్టి సిల అయినా సిలబస్ నుంచి వస్తుంది తప్ప క్లాసులో ఉన్న క్వశ్చన్ లేక నో ఎగ్జామ్ పేపర్లో ఉండవు.
వస్తుంటుంది. అవును, సో ఇది దీనివల్ల ప్రాక్టీస్ ఈజీ అవుతుంది, మైండ్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
అలా ప్రాక్టీస్ ఈజీ ప్రాక్టీస్ ఈజీ అవుతుంది, కాన్ఫిడెన్షియల్ లెవెల్ పెరుగుతుంది. అంటే చదివింది నేర్చుకుంది అప్లై అవుతుందా లేదా అన్న సంగతి ఇక్కడ తెలిసిపోతుంది.
అవును అవును
మనం ఎగ్జామ్ దాకా పోవాల్సిన అవసరం లేదు. ఫైనల్ ఎగ్జామ్ పేపర్ ఎట్లా వస్తుంది, ఈజీ వస్తుందా, హార్డ్ వస్తుందా, చదువుకునే వస్తాయా, చదువు రాని వస్తాయని అవసరం లేదు.
అవును sir
నువ్వు నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేవి రాసుకుంటూ పోతూ ఉంటే అది ఎలాంటి పేపర్ వచ్చినా కూడా ఇక్కడ ఇన్స్టిట్యూట్లో వందల ఎగ్జామ్లు రాస్తాం, అది నూట ఒక ఎగ్జామ్ అయిపోతుంది అంతే.
sir sir thank you sir, thank you so much. ఈ విజయదశమి సందర్భంగా విజయం సాధించే దిశగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు రేపటి ఆ విజయదశమి మీ జీవితంలో రావాలని గురుగారు Malyadri sir, Bhagyanagar institute of director, అలాగే తన యొక్క ఎక్స్పీరియన్స్తోని మీకు అన్ని వివరాలు వివరించడం అనేది. సో అభ్యర్థులు ఇప్పటికైనా మేల్కొనండి. మీ యొక్క అద్భుతమైన అందమైన రేపటి నిండు నూరేళ్ల జీవితానికి ఒక మంచి పునాదిని వేసుకోండి. సో మీ అందరికీ మా భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ తరపున విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటాను sir. Thank you, thank you so much sir.
Thank you. రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. దసరా పండుగ తర్వాత భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో తెలుగు మీడియంకి, ఇంగ్లీష్ మీడియంకి సపరేట్ సపరేట్ బ్యాచ్లతోటి పూర్తిగా ఏ ఇన్స్టిట్యూట్లో ఇవ్వాలంటే క్లాస్ నోట్స్తో పాటు చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, గ్రాండ్ టెస్ట్లు, ప్రింటెడ్ స్టడీ మెటీరియల్తో పాటు క్లాసు నోట్స్ ఖచ్చితంగా రాయిస్తారు. అలాంటి ఇన్స్టిట్యూట్లు రాష్ట్రం మొత్తం మీద ఏళ్ల మీద లెక్కించవచ్చు. అలాంటి నైపుణ్యం ఉన్న, కమిట్మెంట్తో ఉన్న, మేనేజ్మెంట్తో ఉన్న ఇన్స్టిట్యూట్లోనే జాయిన్ అయ్యి విజయ విజయపదాన సాగిస్తారని మరొకసారి దసరా శుభాకాంక్షలు.
Thank you sir. Jai Hind. Me Badri sir.